యుద్ధ సన్నివేశాన్ని సంజయుడు ధృతరాష్ట్రుడికి వివరిస్తూ ఉన్న దానిలో భాగం ఇది. దుర్యోధనుడు ద్రోణాచార్యుడికి ఏం చెప్పాలో అది చెప్పిన తర్వాత భీష్ముడు తన శంఖాన్ని పూరించాక రకరకాల యుద్ధ వాయిద్యాలు మ్రోగిన ఆ తదనంతర సంఘటనని వివరించుకుంటూ వస్తూ ఇప్పుడు పాండవులు శ్రీకృష్ణుడితో ప్రారంభించి పాండవులు తమ తమ యొక్క నామవాచకం ఉన్నటువంటి శంఖాల్ని పూరించిన తదుపరి చెబుతూ ఉన్నారు. కాశ్యశ్చ పరమేశ్వాస, కాశీరాజు మహాధనుర్ధారి ఆయన యొక్క పుత్రుడు శిఖండీచ. ఆ శిఖండి ఎలాంటి వాడు? మహారథుడు. శిఖండి పట్ల పదే పదే ఇప్పటికి 2 సార్లు చెప్పాడు దుర్యోధనుడు. ఎందుకంటే శిఖండి ఎదురుగా వచ్చాడంటే భీష్మాచార్యుడు పడిపోతాడు, భీష్ముడు పడిపోయాడంటే యుద్ధం ఓడిపోతామన్న భయం దుర్యోధనుడిది. అంతేగాక దృష్టద్యుమ్నో విరాటశ్చ, ద్రుపదుడి కుమారుడు దృష్టద్యుమ్నుడు, ఆ కొడుకు ఆ తండ్రి సాత్యకి శ్రీకృష్ణుడి తమ్ముడు. ఎటువంటి వాడా సాత్యకి? అపరాజితుడు, ఎవ్వరి చేత పరాజితుడు కానటువంటి వాడు. ఇంకా ద్రుపదో ద్రౌపదేయాశ్చ, ఇంతకు ముందు పొరపాటు చెప్పాను ఆయన. విరాటశ్చ ఆయన ఉత్తర యొక్క తండ్రి, దృష్టద్యుమ్నో విరాటశ్చ. విరటుడి కొలువులో వీళ్ళు అజ్ఞాతవాసాన్ని పాటించారు. ఉత్తర గర్భాన పాండవుల యొక్క వారసుడు పరీక్షిత్తు జన్మించాడు. ద్రుపదుడు ఈయన యజ్ఞం చేసి ద్రోణుణ్ణి కట్టిపడేసిన, తనని కట్టిపడేసి తీసుకెళ్లిన అర్జునుణ్ణి వరించగల కన్యని, ద్రోణుణ్ణి ఓడించగల కొడుకుని ఇవ్వమని యజ్ఞం చేసి 16 ఏళ్ల ప్రాయంలో ఉన్నటువంటి దృష్టద్యుమ్నుణ్ణి ద్రౌపదీదేవిని కన్నటువంటి వాడు అతడు. ద్రౌపదేయశ్చ, ద్రౌపదీదేవి యొక్క 5 పుత్రులు, వీళ్ళందరూ కూడా సర్వశః పృథివీపతే, వీళ్ళంతా కూడాను రాజులే. సౌభద్రశ మహాబాహు, సుభద్ర యొక్క పుత్రుడు అభిమన్యుడు, అతడి పట్ల కూడా దుర్యోధనుడికి చాలా భయం ఉన్నది. కాబట్టి అతడు మహాబాహు, చాలా బలమైన భుజములు కలిగిన వాడు. వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ శంఖాల్ని పృథక్ పృథక్ అంటే వేరు వేరుగా తమ తమ శంఖాలని దద్ముహు పూరించారు. అంటే యుద్ధ యొక్క వాతావరణాన్ని పూర్తిగా మన ముందు ఆవిష్కరించారు ఇక్కడ. ఆ యుద్ధం ఎక్కడో ఉండదు, ఏ హర్యానాలోని కురుక్షేత్రంలోనో లేకపోతే ఎన్నికలు జరుగుతున్న యూపీలోనో ఇంకెక్కడో ఉండదు, మన హృదయ రంగంలో ఉంటుంది. ఎల్లప్పుడూ కూడాను ఇంద్రియ సుఖాల వైపు వెళ్తూ అధర్మ మార్గమైనా పర్వాలేదు అనుకుండేటటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను.